ఏఐటీసీ, సిఐటిసియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండవ తారీఖు సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఐఎస్యు రాష్ట్ర అధ్యక్షులు పోలారి, సిఐటియు ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శ్రీనివాసరావు, సిఐటియు నగర నాయకులు నారాయణ అన్నారు. శనివారం విజయవాడ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నగర అధ్యక్షులు బెవర శ్రీనివాసరావు అధ్యక్షతన నగర ఏఐటీసీ అధ్యక్షులు కెఆర్ ఆంజనేయులు ఆధ్వర్యంలో కార్నర్ మీటింగు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏఐటీయూసీ కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు ఈ నెల పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని, మోడీ కార్మిక వ్యతిరే ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటిద్దామని అన్నారు. అసంఘటిత కార్మికులకు నలభై నాలుగు చట్టాలు ఉంటే ఈనాడు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు నల్ల చట్టాలను తీసుకొచ్చి కార్మికులకు అణిచివేసేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా తెలిపారు. నాలుగు లేబర్ కోడ్లు ఖచ్చితంగా రద్దు చేయాలని, గతంలో వంద మంది కార్మికులు పనిచేస్తున్న ఏ సంస్థకైనా కార్మిక చట్టాలు వర్తించేవని, నేడు లేబర్ కోడ్లను రద్దు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విచ్చలవిడిగా ప్రైవేటీకరణ విధానాలకు స్వస్తి పలకాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విజయవాడ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నగర కార్యదర్శి చీళ్ల రామస్వామి, జగుబిళ్ల శ్రీను, చల్లా వెంకటరమణ, రెడపంగు ప్రభుదాస్, కోలా అప్పారావు, చౌదరి సుబ్బారెడ్డి, శంకర్ మరియు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కె పోలారి, ఐఎఫ్టి రాష్ట్ర అధ్యక్షుడిని. కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టం రద్దు చేస్తూ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు తెస్తున్న నేపథ్యంలో, అదేవిధంగా రైతాంగం వ్యతిరేకంగా విత్తన బిల్లు, ప్రజలకు వ్యతిరేకంగా విద్యుత్ బిల్లు, ఇలా ప్రజా వ్యతిరేక చర్యలకు ఏదైతే చేస్తా ఉందో ఆ చర్యల నిరసనగా నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి ఈ నెల పద్దెనిమిదిన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మె ప్రచారంలో భాగంగా ఇక్కడ సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు ఇతర కార్మిక సంఘాలు ఐక్య వేదికగా నిన్న ఈరోజు విజయవాడలో ఈ ప్రచార జాతర నిర్వహిస్తా ఉన్నాం. నా ప- పంతొమ్మిదవ తేదీ జరిగే సార్వత్రిక సమ్మెలో సకల జనులు, కార్మిక వర్గం పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని, అదే రకంగా పంతొమ్మిదవ తేదీన ఉదయం పది గంటలకి రథం సెంటర్ నుంచి జరిగే కార్మిక ప్రదర్శనలో, మహాప్రదర్శనలో మొత్తం కార్మిక వర్గం పాల్గొవాలని, ఆ తర్వాత పదకొండు గంటలకి లెవెన్ సెంటర్లో జరిగే బహిరంగ సభలో ప్రజలందరూ పాల్గొవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రజా ప్రజా జాతర నిర్వహిస్తా ఉన్నాం.
హెచ్ శ్రీనివాస్, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు. కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గానికి మేలు చేసింది లేదు. దాదాపు నూట స- నూరు సంవత్సరాలు బట్టి కొట్లాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మారుస్తూ నవంబర్ ఇరవై ఒకటో తారీఖున నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. లేబర్ కోడ్స్ అమల్లోకి వస్తే కార్మిక వర్గం కట్టుబానిసలుగా మారుతారు. కనీస వేతనం నూట డెబ్బై ఎనిమిది రూపాయలు జాతీయ సగటు వేతనం అని చెప్పి మోదీ చెప్తా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. కనీసం వెయ్యి రూపాయలు వారి కనీస వేతనం ఉండాలి కార్మిక వర్గం ఘోషిస్తున్నా కానీ ఈరోజు ప్రభుత్వం పట్టించుకోవడాల. కనీస వేతనాల చట్టం కానీ, పేమెంట్ ఆఫ్ వేజెస్ చట్టం కానీ, అంతేకాకుండా బోనస్ చట్టం కానీ, ఇట్లా నాలుగు చట్టాలని లేబర్ కోడ్గా మార్చారు. ఈ రీత్యా కార్మికులకి కనీస వేతనాలు లేకపోతే సమగ్రంగా ఫలితం వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కార్పొరేట్ల లాభాల కోసమే ఈరోజు కనీస వేతనాల కోడ్ తీసుకొచ్చి అతి తక్కువ వేతనం అనేటువంటి ఫిక్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ లేబర్ కోడ్ రద్దు చేయాలనేటువంటి డిమాండ్ చేస్తాను. రెండోది, పని గంటలకు సంబంధించి ఫ్యాక్టరీ చట్టం ప్రకారం ఎనిమిది గంటలు పనిచేయాలి, ఎనిమిది గంటలు నిద్రపోవాలా, ఎనిమిది గంటలు కుటుంబంతో ఉండాలి. కానీ ఈరోజు మోడీ గారు ఎనిమిది గంటల పని పన్నెండు గంటలు పదమూడు గంటలు కూడా పని చేయించుకోవచ్చు, కార్పొరేట్ సేవలు తరిస్తూ ఈరోజు మోడీ గారు ఇట్లాంటి లేబర్ కోడ్స్ లో సిస్టమ్ పట్టుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వానికి పని గంటలు పెంపు అనేటువంటి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలో చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం ఎనిమిది గంటల పని స్థానంలో పదిన్నర గంటలు, అవసరమైతే స్ప్రెడ్ అవర్ పేరుతో పదమూడు గంటల దాకా పని చేయించుకొని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంటే కార్మిక వర్గాన్ని ఈరోజు శారీరకంగా, మానసికంగా, భౌతికంగా వేధించేటువంటి పద్ధతులు ఈరోజు పని గంటల చట్టం తీసుకొచ్చారు. మహిళా కార్మికులకు సంబంధించి రాత్రిపూట కూడా పని చేయించుకోవచ్చు అనేటువంటి పరిస్థితి. అందుకని ఈరోజు లేబర్ కోడ్స్ అనేటువంటి కార్మికులకు ఉపయోగపడే పరిస్థితి లేదు. సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసేటువంటి హక్కు, జీతాలు పెంచమని సమీక్ష బేరసాడేటువంటి హక్కు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈ లేబర్ కోడ్స్ రద్దు కోసం పన్నెండవ తారీఖున దేశభక్తియుతమైనటువంటి సమ్మె చేయబోతా ఉన్నాం. ముప్పై కోట్ల మంది కార్మికులు దీంట్లో పాల్గొబోతా ఉన్నారు. ఈరోజు విద్యుత్ కనుక ప్రైవేటు పరం చేస్తే ఈ దేశంలో ప్రజలకు సంబంధించి జేబులు చిల్లుపడే పరిస్థితి వస్తుంది. మహారాష్ట్రలో విద్యుత్ ప్రైవేటీకరణ చేశారు, పద్దెనిమిది రూపాయలు యూనిట్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో విద్యుత్ అనేటువంటి ప్రభుత్వం నిర్వహించాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటు పరం చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల కోసం, అలాగే విద్యుత్ ప్రభుత్వ రంగంలో ఉండాలని చెప్పి కొట్లాడేదాని కోసం రేపు సమ్మెలో పాల్గొంటున్నారు. ముప్పై కోట్ల మంది సమ్మెలో పాల్గొబోతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ సమ్మెలో దేశభక్తియుతమైనటువంటి కార్మికులు, ఉద్యోగులు, పౌరులంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు కేఆర్ ఆంజనేయులు, ఏఐటిసి నగర అధ్యక్షుని. అయితే భారతదేశ వ్యాప్తంగా ఈ పన్నెండవ తారీఖు ఆల్ ట్రేడ్ యూనియన్స్ కేంద్ర కార్మిక సంఘాలన్నీ కలిపి ఒక నిర్ణయం చేసి నరేంద్ర మోడీ గారు కేంద్ర కార్మికులు నరేంద్ర మోడీ గారు కార్మికులు వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా, ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ వ్యతిరేకంగా తీసుకొస్తున్నటువంటి ఈ కోళ్ళు రద్దయ్యేంత వరకు ఉద్యమం చేయాలని సమ్మె పిలిపించారు. ఈ సమ్మెని దేశవ్యాప్తంగా చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో అధికారంలో రాగానే రెండు వే రెండు వేల కోట్లు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇంతవరకు ఒక్కళ్ళక్కడ ఉద్యోగం ఇవ్వలేదు. పైగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా పోయే పరిస్థితి వచ్చింది. ఉదాహరణకి ఇవాళ విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీలో ఉన్నటువంటి ఆ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తే ఇప్పుడు అక్కడ అక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా అదే విధంగా పాలైపోయింది. ఇప్పటికే చాలా మందిని తీసేశారు. ఈ రకంగా దేశవ్యాప్త దేశవ్యాప్తంగా ఎల్ఐసి, బ్యాంకులు, అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని మరి ఈయన ప్రైవేట్ పరం చేసి అదానీ గారికి వాటాలు అమ్మేస్తున్నారు. దీని మూలంగా కార్మిక వర్గం, ఉద్యోగస్తులందరూ కూడా మరి రోడ్డున పడే పరిస్థితి వచ్చేసింది. ఇది కాకుండా రైతాంగం ఈ దేశంలో రైతులు ఏదైతే విత్తన చట్టం తీసుకొచ్చారు, ఈ దేశానికి కోడి పెట్టేటువంటి, ఈ దేశ ప్రజలకు అన్నం పెట్టేటువంటి రైతాంగాన్ని మీద అనేక చట్టాలు తీసుకొచ్చి మరి ఆ రద్దు చేశారు ఉద్యమాల ద్వారా. మళ్ళా ఈ రోజు విత్తన చట్టం తీసుకొచ్చారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఆయన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఏం చేసింది లేకపోగా ఉన్న ఫ్యాక్టరీలన్నీ మూసేస్తూ, ఉన్న ఉద్యోగాలన్నీ తీవేస్తూ, ఉద్యోగాలను కల్పించకుండా ఈ దేశంలో యువతని నీరుగార్చే పరిస్థితి తీసుకొచ్చేసారు. అందుకని ఈ దేశంలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ దిగిపోయేంత వరకు కూడా కార్మికవర్గం, ఉద్యోగస్తులు మొత్తం కూడా ఉద్యమం చేయాలని పిలుపిచ్చారు. ఆ పిలుపులో భాగంగానే ఇవాళ విజయవాడ నగరంలో నిన్న ఇవాళ జాతర చేస్తున్నాం. పన్నెండో తారీఖు రథం సెంటర్ పది గంటలకి మరి ప్రదర్శన ఉంటుంది. అక్కడి నుంచి లెనిన్ సెంటర్లో పెద్ద బహిరంగ సభ ఉంటుంది. మీ ద్వారా మేము ప్రజలందరికీ, కార్మిక వర్గానికి, ఉద్యోగులు తెలియజేస్తుంటే అందరూ కూడా ఆ రోజున సెలవు పెట్టి ఈ బహిరంగ సభలో, ఈ ప్రదర్శనలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
Devara Srinivasarao, building worker union Vijayawada నగర అధ్యక్షులు. కేంద్ర ప్రభుత్వం మరి కార్మికులకు నలభై నాలుగు చట్టాలు ఉన్నదాన్ని నాలుగు చట్టాలుగా తీసుకొచ్చి మరి ఎంత ఇబ్బంది పెడుతుందో మరి ప్రజలు చూస్తున్నారు, అలాగే కార్మికులందరూ కూడా గమనిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇటువంటి దిక్కుమాల నిర్ణయం తీసుకొని మరి ప్రజల్ని నిర్బంధించడం అంటే కూడా అది చాలా అదేటటువంటి విషయం. అంతేకాదు మరి నరేంద్ర మోడీ గారు మరి రెండు వేల పద్నాలుగులో వారు గెలిచారు. గెలిచిన తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు గారు మన అమరావతికి తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు. మరి అదే శంకుస్థాపనగా మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మొన్న మోడీ గారిని కూడా మళ్ళీ తీసుకొచ్చి, పవన్ కళ్యాణ్ గారిని కూడా తీసుకొచ్చి, చంద్రబాబు నాయుడు గారు అంటే ముగ్గురు మూడు హెలికాప్టర్ల మీద వచ్చారు. ఇది ఎవరి సొమ్ము? ఇది కార్మికుల సొమ్ము కాదా అని చెప్పని మేము అడుగుతున్నాం. మీరు తీసుకొచ్చి అక్కడికి వచ్చి ఏదైనా డెవలప్మెంట్ చేశారా అని చెప్పని అంటే అమరావతిలో కూడా డెవలప్మెంట్ చేయలే. అలాగే మా భవన నిర్మాణ కార్మికులు కూడా మరి సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తాం, ఆ సంక్షేమ బోర్డు పునరుద్ధరించిన వెంటనే సరే కూడా మీకు ఏదైతే నలభై ఐదు వేల క్లైములు భవన నిర్మాణ ఆ కార్మికుల క్లైములు ఉన్నాయో మీ క్లైములన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పనని ఇదే చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మరి హామీ ఇచ్చింది. మరి హామీ అలాగే ఉంచుకొని వాళ్ళంతా కూడా మంత్రి పదవులు, ఆ పదవులు, ఈ పదవులు తీసుకొని కార్మికుల ఓట్లతోనే మరి వీళ్ళు గెలవలేదా అని చెప్పని అడుగుతున్నాం. మరి ఇదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మీ సంక్షేమ బోర్డు పునరుద్ధరించిన వెంటనే కూడా మీకు కోటి రూపాయలు వేస్తామని చెప్పని అన్నారు. ఒక్కరు కూడా ఒక్క రూపాయి వేయలేదు. అమ్మనా బూతులు తిట్టినటువంటి వాళ్ళ అన్నయ్య నాగబాబు గారు ఆయనకి ఎంఎస్సి సీట్ ఇచ్చి మరి తీసుకుంటూ వచ్చారు. ఏ కార్మికులు కనబడటం లేదా అని చెప్పని చెప్పని మేము అడుగుతూనే ఉన్నాం. మరి నిన్న తీసుకొచ్చినటువంటి వాటిల్లో కూడా మరి ఈ లేబరు కమిషనర్ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర లేబర్ కమిషనర్ ఆది శేషగిరిరావు గారు మరి ఆయన దగ్గరికి వెళ్ళి మేము మూడు సార్లు కూడా అటు వామపక్షాలు కానీ మేము కానీ ఏఐటీయూసీ సిఐటి మొత్తం అందరం కూడా కలిపి మరి శేషగిరిరావు గారి దగ్గరికి వెళ్తే ఆయన మా ముందే మాట్లాడారు. ఏమండి, ఈ భవన నిర్మాణ కార్మికులు మా దగ్గరికి వస్తున్నారు, మరి ఏం చెప్పమంటారని చెప్పానని దీనికి చైర్మన్ గా వ్యవహరించినటువంటి వలవల బాబ్జీ గారిని మా ముందే ఫోన్ చేసి అడిగారు. మరి ఆయనకు ఉన్నటువంటి విధి మీకు లేకపోవడం కూడా బాధాకరం. అంటే మాకున్నటువంటి పదహ పదిహేను రకాల భవన నిర్మాణ కార్మికుల సౌకర్యాలు మరి నాలుగే కుదిరిస్తే ఇరవై వేల రూపాయలు మట్టి ఖర్చు కంట, ఇరవై వేల రూపాయలు ప్రసూతి కంట, నలభై వేల రూపాయలు పిండి కంట, అరవై వేల రూపాయలు మళ్ళీ ఎవరైనా భవన నిర్మాణ కార్మికుడు చనిపోతే అని చెప్పని అంటున్నారు. మరి ఇదివరకు మీరు చేసింది ఏముంది ఇక్కడ అని చెప్పని అడుగుతున్నాం. అది వరకు రెండు లక్షల రూపాయలు భవన నిర్మాణ కార్మికుడు ఎవరైనా యాక్సిడెంట్ గా చనిపోతే రెండు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు. మరి ఏమి మీరు కుదించినటువంటి ఈ పదిహేను ఆటల్లో నాలుగు ఏదో సామెత చెప్పినట్టు అమ్మకంట తిండి పెట్టలేనంట తిన్నమ్మకు కోక పెట్టారని చెప్పన్న వివరంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం తయారైంది. మరి ఎప్పటికైనా సరే కూడా కార్మికులందరూ కూడా ఏకమయ్యి రేపు పన్నెండవ తారీఖున జరగబోయే సార్వత్రిక సమ్మెను మనం అందరం కూడా సరే కూడా రథం సెంటర్ దగ్గరికి తొమ్మిది గంటలకే అక్కడ హాజరైతే ఈ మీడియా మిత్రుల ద్వారాగా మరి ఆ నాయకులకి అంతగా తెలుస్తుంది. ఖచ్చితంగా బుద్ధి వస్తే వస్తుంది, లేకపోతే భవిష్యత్తులో మన అందరం కూడా కలిసి అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పారని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను.
ఈవి నారాయణ, సిఐటియు నగర కార్యదర్శి. బీజేపీ, ఆర్ఎస్ఎస్, మోడీ దేశాన్ని, రైతుల్ని, రాష్ట్ర ప్రజల్ని దగా చేసి, మోసం చేసి ఒక రకంగా దేశాన్ని అమ్మేస్తున్న పార్టీలుగా మారిని దీనికి వ్యతిరేకంగా మేము గళమిప్పుతున్నాం, పోరాటం చేస్తున్నాం, అందుకే సమ్మె చేస్తున్నాం. భారతదేశంలో కార్మిక వర్గానికి ఇస్తున్న జీతాలను కూడా తగ్గించేసి జీవో ఇచ్చినటువంటి దరిద్రపు పార్టీ బీజేపీ, ఆర్ఎస్ఎస్. కాబట్టి కార్మికుల యొక్క జీతభత్యాలను తగ్గించడానికి వ్యతిరేకంగా మేము ఈ సమ్మె చేస్తున్నాం. కార్మిక వర్గాన్ని సహకరించమని అడుగుతున్నాం. రెండోది, ఈ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ బంగారు బాతుగుడ్డ లాంటిది, లాభాలు తెచ్చిపెట్టేది. ఇటువంటి స్టీల్ ప్లాంట్ను కూడా విదేశీయులకి అప్పచెప్పడానికి, అప్పనంగా అమ్మేయడానికి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రయత్నం చేసినాయి. ఇక్కడ తెలుగుదేశం, జనసేన, వైసీపీ కూడా మద్దతు ఇచ్చినాయి. ఈ మోడీ విధానాలకి తూచా తప్పకుండా శిష్యుల్లాగా మారిపోయి బీజేపీ చంకనెక్కుతున్న రాష్ట్రంలో పాలకవర్గ పార్టీలకి వైఖరికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలను కాపాడుకునేందుకు, విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుకునేందుకు మేము ఈ సమ్మె చేస్తున్నాం. రాష్ట్ర ప్రజలు సహకరించమని అడుగుతున్నాం. అంతేకాదు, దేశంలో రాబోయే రోజుల్లో కరెంటు ఛార్జీలు మరింత పెంచడానికి, కరెంటును కూడా ప్రైవేటీకరణ చేయడానికి అదానీతో ఒప్పందాలని, అదానీ కింద ఇతర తెలుగుదేశం, వైసీపీకి సంబంధించిన బడా నేతలంతా సబ్ కాంట్రాక్ట్ తీసుకుని ఈ రోజున స్మార్ట్ మీటర్లు పెట్టి దగా చేయబోతున్నారు. రాష్ట్ర ప్రజలారా జాగ్రత్త, స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి, పెట్టకుండా ఆపుకోండి. లేదంటే వేలల్లో కరెంటు ఛార్జీలు పెరిగిపోతాయి. ఫోన్ ఛార్జ్ చేసుకున్నట్టుగానే కరెంటు కూడా ముందస్తు రీఛార్జ్ చేయించుకునేటువంటి ప్రమాదం రాబోతుంది. అందుకే కరెంటు ప్రైవేటీకరణ విధానాలను వ్యతిరేకిస్తూ ఈ రోజున మేము సమ్మె చేస్తున్నాం. దానికి రాష్ట్ర ప్రజలంతా సహకారం కావాలని కోరుతున్నాం. ఈ సమ్మె ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి పార్టీలకి బుద్ధి చెప్పడానికి దేశ ప్రజలు సిద్ధంగా ఉండండి. రాబోయే రోజుల్లో పోరాటాలకి ముందుకు రండి అని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.